Hi viewers, welcome my channel MR Exclusives అండి. మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానము. అందరూ బాగున్నారా అండి? మన ఛానల్ నేమ్ వచ్చేసి MR Exclusives. WhatsApp number 7997059248. PhonePe, GPay, Paytm number కూడా ఇదేనండి, మీకు తెలుసు కదా. ఈరోజు మన వీడియోలో రా మెటీరియల్ కొన్ని వచ్చినాయి, చూపిస్తాను. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి, ఓకేనా అండి? ఆ వాట్సాప్లో త్వరగా బుక్ చేసుకుంటే త్వరగా మనకి ఇది అయిపోతుందండి స్టాకు, అందుకని ఓకేనా. మళ్ళీ ఒక్కొక్క ఐటమ్ చూపించినప్పుడు ప్రైస్ చూపించినప్పుడే స్క్రీన్ షాట్ పెట్టుకోండి ప్లీజ్. ప్రైస్ లేకుండా పెడుతున్నారు, మళ్ళీ నేను ప్రైస్ పెట్టమన్నప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్తున్నారు, మీకు నాకు కూడా టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి కొంచెం వీడియో ఓపికగా చూసుకుని ప్రైస్తో పెట్టుకున్నారంటే ఒక పని అయిపోతుంది. స్టాక్ ఉంటే ఉందని చెప్తాను, లేకపోతే లేదంటాను, ఒకటే మాట అయిపోతుంది కదండి. ప్లీజ్ ప్రైస్తో పాటు పెట్టుకోండి. ధర చూపిస్తాను కదా పేపర్ మీద, అప్పుడే స్క్రీన్ షాట్ ఫోటో ఒకటి పెట్టేసుకోండి ప్లీజ్. కొంతమంది అట్లాగా కన్ఫ్యూజ్ అవుతున్నారు ప్రైస్ పెట్టకుండా, అందరూ అని కాదు, ఓకేనండి. ఐటమ్స్ చూపించేస్తాను. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి షేర్ చేయండి. వీడియో కింద లైక్ అని ఉంటుంది కదా, లైక్ చేయండి. లైక్ మీద ప్రెస్ చేశాక నెంబర్ మారుతుంది కదా, అప్పుడు ఆ నెంబరు, లైక్ నెంబరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల యూజ్ ఏంటంటే, నేను ఒక 1 మంత్ ఆ లోపులో లైవ్ వీడియో చేయాలని అనుకుంటున్నాను. లైవ్ వీడియో చేసినప్పుడు మన ఫ్రెండ్స్ అంతా పాల్గొంటే ఆ వీడియోలోనే బుకింగ్ చేసేసుకోవచ్చండి. లైవ్ బుకింగ్ అంటాం కదా, చేయొచ్చు. అలా చేయాలంటే కామెంట్ బాక్స్లో కంపల్సరీ మీరు అడిగే వస్తువును కామెంట్ బాక్స్లోనే కామెంట్ చేయాల్సి వస్తుంది. అలా మనకి ఇప్పుడు లైక్స్ అనేది పెడుతూ ఉంటే మీకు కూడా అది అలవాటైపోతుంది. ప్లస్ నేను కూడా కామెంట్ బాక్స్లో కంపల్సరీ మీకు ఆన్సర్ ఇస్తాను, ఓకేనా అండి. లైవ్లోనే ఇలా చూపిస్తున్నప్పుడే నాకు ఇది కావాలని మీరు అడుగుతారనుకోండి, మీ పేరు, మీరు కావాల్సిన ఐటము బుక్లో రాసేసుకుంటాను. ఈ లైవ్ అయ్యే లోపల మీరు పేమెంట్ చేసేస్తే ఆ పూటే మీకు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుంటాను. లైవ్ బుకింగ్ యూజ్ అవుతుందండి మీకు నాకు కూడా. కాక స్టాక్ ఉందా లేదా అని అడగాల్సిన అవసరం ఉండదు, లైవ్లోనే కొనేసుకోవచ్చు. ఎంత స్టాక్ ఉందో కూడా చెప్పేస్తూ ఉంటాను కదా ఒక పక్కన అయిపోతుంటే, అట్లా కూడా బాగుంటుంది. ఏది చేయాలన్నా కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ పెడితే ఇది కావాలని అది నేను చదువుకుని రాసుకుంటాను కదా. కామెంట్ బాక్స్లో అనేది కొంచెం అలవాటు అవుతుంది. లైవ్ వీడియో చేసేటప్పటికి మన ఫ్రెండ్స్ అంతా అలర్ట్గా ఉంటారని ఒక కోరిక కోరుచున్నాను అనమాట. లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో ప్లేస్ చేశారనుకోండి, నేను కూడా ఆన్సర్ చేస్తాను, thanks అని. ఓకే, నేను ఐటమ్స్ చూపిస్తానండి. ఇక ఓకేనా అండి. ఇవి స్వరోస్కి ముత్యాలండి. లాస్ట్ వీడియోలో పెట్టాను, అచ్చం ఈ ఒక్కటే వీడియో చేశాను. ఒక్కసారి ప్రైజెస్ అయితే ఆ వీడియోలోకి వెళ్ళి చూసుకోండి. ఇప్పుడు రా మెటీరియల్ చాలా ఉంది కాబట్టి ఇందులో వీటి గురించి ఎక్కువగా చెప్పట్లేదు, గుర్తు చేస్తున్నాను అంతే. ఇవి ఇంకా స్టాక్ ఉన్నాయండి, కొన్ని ఉన్నాయి, కొన్ని అయిపోవస్తున్నాయి. ఇంతవరకు స్టాక్ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయి. ఆ వీడియోలో వివరంగా పెట్టాను. స్వరోస్కి పల్స్ బీడ్ వైజ్గా పెట్టానండి. ఒక్కొక్క పీసు అనేది పెట్టామన్నమాట. ఇలా ఈ 8 mm, 10 mm చిన్నవి అన్నీ కూడా ఒక్కొక్క బీడు ఎంత ఉంటుంది, ఏంటి ప్రైజ్ వివరంగా పెట్టాను. ఒక వారం క్రితమే వచ్చింది వీడియో, చూసుకుని ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వాట్సాప్లో ప్రైజెస్ అవి ఆ వీడియోలో చూసుకోండి. ఒక్కసారి ఆ వీడియో చూడండి, గుర్తు చేద్దామని ఇలా చెప్పి పెట్టేశానండి. ఓకేనా? ఎవరికైనా కావాలంటే స్వరోస్కి ముత్యాలు మంచి క్వాలిటీ వచ్చినాయి ఈసారి. ఇవి నేను మొన్న చూపించాను, అచ్చం ఇది ఒక్కటే వీడియో చేశాను, ఒకసారి చూసుకోండి. ఓకేనా? ఓకేనా అండి. ఇవి సిల్వర్ ఇయర్ హ్యాంగింగ్స్. పోయినసారి గోల్డ్ కలర్ చూపించాను, ఇప్పుడు సిల్వర్ హ్యాంగింగ్స్ వచ్చినాయి. సిల్వర్లో ఇయర్ హ్యాంగింగ్స్ అనమాట. వీటి ప్రైస్ చెప్తాను. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. వన్ పీస్ వచ్చేసి 1 రూపీ. వన్ పీస్ వచ్చి 1 రూపీ అండి. ఇట్లాగా 2 ఇయర్స్ కావాలి కాబట్టి 2 రూపీస్ అవుతుంది. ఓకే, ఇలా నేను వన్ వన్ పీసులు చూపిస్తున్నాను, వివరంగా ఉంటుంది అనేసి. వన్ పీస్ వచ్చేసి 1 రూపీ అనమాట. ఇయర్ హ్యాంగింగ్స్ తెలుసు కదా, దీనికి ఏదైనా బీడే పెట్టుకొని మనం చెవిలో పెట్టేసుకునేది అనమాట. ఓకేనా? ఇవి సిల్వర్ కలర్లో ఉన్నాయి. ఇట్లాగా స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. ప్రైస్తో పాటు సిల్వర్ కలర్లో ఉన్న ఇయర్ హ్యాంగింగ్స్ అనమాట. వన్ పీస్ వచ్చి 1 రూపీ. వన్ పీస్ వచ్చేసి 1 రూపీ. ఓకే, ఇవేమో సిల్వర్ కలర్లోని సిల్వర్ కోటింగ్ అండి, మంచి క్వాలిటీ. ఇందాక హ్యాంగింగ్స్ కంటే కూడా మంచి క్వాలిటీ ఇవి. సిల్వర్ బ్యాక్ చైన్ అనమాట. మనం పీస్ తయారు చేసుకున్న తర్వాత బ్యాక్న హుక్స్ అనేది కంపల్సరీ కదా, దానికి ఉపయోగపడుతుంది. హుక్స్తో సహా వస్తుంది. చిన్న చైను బ్యాక్న పెట్టేసుకుంటాం. బ్లాక్ బీడ్స్ ఏమైనా తయారు చేసినప్పుడు మనం ఇలా పెట్టుకుంటాం కదా, ఇవన్నమాట. ఓకే, హుక్స్తో సహా వస్తుంది. సిల్వర్ కలర్ కోటింగ్ అనమాట. ఇది మంచి క్వాలిటీ, చాలా స్ట్రాంగ్ ఉందండి, మందంగా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి చెప్తున్నాను. వన్ పీస్ వచ్చేసి 23 రూపీస్. వన్ పీస్ వచ్చి 23 రూపీస్. సిల్వర్ బ్యాక్ చైన్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని పేరు కూడా రాస్తున్నాను కాబట్టి స్క్రీన్ షాట్ ఇలా తీసుకుంటేనే మీకు యూజ్ అవుతుంది. ప్రైస్ అనేది మర్చిపోకుండా 23 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ప్రతిదానికి ఉంటాయండి. ప్రతిదానికి షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. కొరియర్ ఛార్జెస్ పెరిగిపోయినాయి కాబట్టి. Silver back chain one piece వచ్చి 23 రూపీస్.
తర్వాత ఈ ఇదివరకు చూపించానండి గోల్డ్ బాల్స్, మెటల్ బాల్స్ అండి. గోల్డ్ బాల్స్ అంటే మనం నక్షి కానీ gold coating balls, micro plated అలా కాకుండా metal balls, only metal balls home decorated కానీ లేకపోతే మధ్యలో మనం బీడ్స్ మధ్యలో అక్కడొకటి అక్కడొకటి వేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి 5 mm సైజ్ ఇప్పుడు చూపించేయి 5 mm సైజ్ అన్నమాట. 5 mm size metal balls అండి. గోల్డ్ బాల్స్ లాగా కాదు, only metal balls, silver colour అన్నమాట. సిల్వర్ కలర్, ఇందాక ఇయర్ హ్యాంగింగ్స్ చూపించాను కదా, అదే కలర్ సిల్వర్. ఓకే, ఇవి వచ్చేసి ఇలా ప్యాకెట్ ఉంటాయి. ప్యాకెట్ మొత్తం తీసుకోవచ్చు, లేదు కొన్నే కావాలన్నా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఎన్ని ఇమ్మంటే అన్ని ప్రైజెస్, ప్రైస్ అయితే వాట్సాప్లో చెప్తాను. అసలు ప్రైస్ అయితే మటుకు ప్యాకెట్ వైజ్గానే ఇస్తున్నానండి. ప్యాకెట్ మొత్తం తీసుకోవచ్చు కావాలంటే, దేనికైనా అవసరం అవుతాయి. ఓకేనా? విడివిడిగా అడిగితే మటుకు వాట్సాప్లో నేను ప్రైస్ చెప్తాను. ఇన్ని వద్దు మాకు, కొన్నే కావాలి, 10 కావాలి, 20 కావాలంటే ప్రైస్ వేరే చెప్తాను. ఇది మటుకు వన్ ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్ అండి. ఎందుకంటే మెటల్ బాల్స్ తక్కువే ఉంటాయండి ప్రైస్. ఇవి మెటల్ బాల్స్, ఇవి గోల్డ్ బాల్స్ నిన్న మొన్న చూపించిన వీడియోస్లో అవి కావండి. ఇవి నేను పాత వీడియోలో చూపించాను కదా సిల్వర్ బాల్స్. ఇవి మళ్ళీ ఒక 5 ప్యాకెట్స్ అయితే తెప్పించాను. చాలా ఇవి డిమాండ్ అనిపించినాయి, తీసుకున్నారు కాబట్టి. సిల్వర్ ఇయర్ రింగ్స్ ఉన్నప్పుడు సిల్వర్ బాల్స్ తోటి మేకింగ్ అనేది బాగుంటుంది, వాటికి వీటికి మ్యాచ్ అవుతుంది కాబట్టి ఇవి కూడా తెప్పించాను. వన్ ప్యాకెట్ వచ్చేసి 30 రూపీస్, ప్యాకెట్ మొత్తం 30 రూపీస్ అండి. ఇవి చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. 5 mm సైజ్ ఇవి. ఓకేనా? 5 mm సైజు. ఇందులో ఆఫ్ కావాలి, కొన్నే కావాలని అంటే మటుకు వాట్సాప్లో నేను చూసి మీకు ప్రైస్ చెప్తాను, అడగొచ్చు. ప్యాకెట్ కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు అండి. ఓకేనా? 5 mm సైజు 30 రూపీస్ అండి. ఇది షిప్పింగ్ అయితే ఉంటుంది. వన్ ప్యాకెట్ అండి, వన్ పీస్ కాదు, సరిగా చూసుకోండి. ఈ ప్యాకెట్ మొత్తమే 30 రూపీస్, ఎందుకంటే మెటల్ బాల్స్ కాబట్టి మనకి తక్కువే పడుతుందండి. ఓకేనా? అలాగే 2 mm సైజ్ అండి, సేమ్ అయ్యే బాల్స్ 2 mm సైజ్ ఇవి. ఓకేనా? ఇవి కూడా ప్యాకెట్ వైజ్గానే తీసుకోవచ్చు. మొత్తం ప్యాకెట్ వచ్చేసి ప్రైస్ చెప్తాను, 25 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. వన్ ప్యాకెట్ వచ్చేసి సిల్వర్ మెటల్ అని రాశాను. ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. మీరు గోల్డ్ కానీ నక్షి కానీ అని అనుకోవద్దండి, ఇవి మామూలువి, వాటికి వీటికి అసలు కంపారిజనే ఉండదు. ఇవి only metal balls, home decorated ఐటమ్స్కి, లేకపోతే చిన్న చిన్న ముత్యాలు ఉన్నప్పుడు మధ్యలో వేసుకోవడానికి, చిన్నపిల్లలకి ఏదైనా బయటకు వెళ్ళడానికి భయం లేకుండా తక్కువలో చేసుకోవాలనుకోవడానికి బాగుంటాయండి ఇవి. 25 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. నేను ఇందాక సిల్వర్ కలర్ హ్యాంగింగ్స్ చూపించాను, ఇయర్ హ్యాంగింగ్స్, తర్వాత హుక్ చూపించాను, ఇవి బాల్స్ చూపించాను. ఇవన్నీ కూడా ఒకటే కలర్లో ఉంటాయి కాబట్టి ఏదైనా మేకింగ్ చేసుకోవచ్చు ఐడియాస్ ఉన్నవాళ్ళు. ఓకేనా అండి. 25 రూపీస్ ప్లస్ షిప్పింగ్, ప్యాకెట్ మొత్తం ఇచ్చేస్తాను 25 రూపీస్. తర్వాత క్యాప్స్ వచ్చినాయండి, బిగ్ క్యాప్స్ చాలామంది అడిగారు, మనకి ఈ మధ్య అయిపోయినాయి, మళ్ళీ స్టాక్ తెప్పించాను. ఓకేనా. ఇవి క్యాప్స్ అండి. పోయినసారి క్యాప్ కంటే కొంచెం లోతుగా ఉంది ఇది ఫ్లవర్ అనేది చూడండి. క్యాప్ అండి ఇది. క్యాప్ మనం బీడ్ మధ్యలో వేసుకుంటాం కదా, ముత్యాల మధ్యలో కానీ దేనికైనా సరే వేసుకోవచ్చు. ఇది క్యాప్ వచ్చేసి వన్ పీస్ పెద్దదనమాట. ఇది big size. Big size caps పోయినసారి కూడా ఇచ్చాం కదా, అలాంటిదే, కాకపోతే అది ఫ్లాట్గా ఉంది, ఇది కొంచెం లోతుగా వచ్చిందనమాట. ఓకేనా. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మంచి ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్ అండి. ఇది కలర్ పోదు, మనకి వాటర్ తగలకుండా ఉంటే ఎప్పటికైనా ఇలాగే ఉంటుంది. దీని మధ్యలో మనం బీడ్ వేసుకొని ఇటొకటి ఇటొకటి బీడ్ ఏదైనా పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనా. ఇది క్యాప్, బిగ్ క్యాప్. మన దగ్గర అయిపోయిన తర్వాత చాలామంది అడిగారండి, బిగ్ క్యాప్స్ మళ్ళీ తెప్పించాను. ఓకేనా. వన్ పీస్ వచ్చేసి 5 రూపీస్. వన్ పీస్ వచ్చి 5 రూపీస్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. బిగ్ క్యాప్ అని రాశాను కదా, ఇలా తీసుకోండి screen shot. 5 rupees plus shipping ఉంటుంది. Big cap 5 rupees. Okay. అలాగే స్మాల్ క్యాప్స్ కూడా వచ్చినాయండి చూడండి. ఇవి స్మాల్ క్యాప్స్, కాకపోతే పోయినసారి చాలా చిన్నవి చూపించాను, ఇంకొంచెం చిన్నగానే ఉన్నాయి అవి. వాటి మీద ఇవి కొంచెం పెద్దవి. ఇప్పుడు చూపించిన బిగ్ దానికి మళ్ళీ అప్పుడు చూపించిన వాటికి మీడియం సైజులో ఉంటాయి ఇవి. ఓకేనా. ఇవి కూడా వన్ పీస్ వైజ్గానే ఇస్తున్నానండి. ఎందుకు అనంటే అన్ని ప్యాకెట్ అనేసరికి అందరూ ఎవరైనా తీసుకోకపోవచ్చు, ఎవరికైనా ఒక 10 అవసరం అవ్వచ్చు కాబట్టి పీస్ వైజ్గానే ఇస్తున్నాను. ఇంత చిన్నదైనా నేను పీస్ వైజ్గానే ఇస్తాను. ఎవరికి ఎన్ని కావాలో తీసుకోవచ్చండి. ఒక్కసారి ప్రైస్ పెడతాను. ఇది స్మాల్ క్యాప్ అండి, only small cap, nothing but ఇందాక చూపించిందే, కాకపోతే ఇది స్మాల్ సైజు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్మాల్ క్యాప్స్ వన్ పీస్ వచ్చేసి 4 రూపీస్ అండి. 4 రూపీస్ అండి. మంచి మైక్రో గోల్డ్ పాలిష్లో వచ్చినాయి ఈసారి, మంచి క్వాలిటీ వచ్చినాయి. ఇది వన్ పీస్ వచ్చేసి 4 రూపీస్. ఎన్ని పీసులు కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు మీరు. ఓకేనా. మన దగ్గర ఇప్పుడైతే స్టాక్ ఉంది. 4-3 డేస్, ఒక 1 వీక్ అయితే మటుకు స్టాక్ ఇది అయిపోతుందండి. పర్లేదు, ఉంటే ఇస్తాను, అదేం లేదు. కాకపోతే ఇలా ప్రైస్తో పాటు పెట్టండి ప్లీజ్. ప్రైస్ లేకుండా ముందు వెనకో తీసేసి పెడుతుంటే అది ప్రైస్ ఏంటనేది నేను చెప్పాలి అంటే నాకు టైం పడుతుంది, మళ్ళీ మీకు టైం పడుతుంది, మీకు పనులు ఉంటాయి, నాకు పనులు ఉంటాయి. వాట్సాప్లోకి వచ్చిన ఉపయోగం ఉండట్లేదు. ఒక్కసారి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వెంటనే 5 మినిట్స్లో మనకు ఆర్డర్ బుకింగ్ అయిపోతే ఇంకొకళ్ళది చూస్తాను కదండి. ఆర్డర్స్ అనేది వరుసగా వస్తుంటాయి కాబట్టి ఫస్ట్ చేసిన వాళ్ళకు ఫస్ట్ చూసుకుంటాను కదా. ఒక్కచోటే ఉండాలంటే టైం కుదరదు కదా, అందుకని చెప్తున్నాను. స్మాల్ క్యాప్స్ వన్ పీస్ వచ్చేసి 4 రూపీస్ ఇలా ఉంటాయండి. బిగ్ క్యాప్స్ అయితే ఇలా ఉంటాయి. వన్ వన్ పీస్ ఇస్తున్నాను కదా, ఇలా ఉంటాయన్నమాట మీకు.
అలాగే స్మాల్వి ఇలా ఉంటాయి. ఓకేనా? స్మాల్వి ఇలా ఉంటాయి, ఇలా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 3 హోల్ కనెక్టర్ అండి. 3 హోల్ కనెక్టర్ మీకు తెలిసే ఉంటుంది. వీటి మధ్యలో బీడ్స్ మనం పెట్టుకోవచ్చు, కట్టుతీగతో చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. బీడ్స్ అటు ఇటు కదలకుండా 3 లైన్లు చైన్ ఇలా పెట్టుకొని 3 లైన్లు చైన్ పెట్టుకుంటారు కదా, ఇటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకొని హారం లాగా అలా తయారు చేసుకోవడానికి 3 హోల్స్ కనెక్టర్ అనేది మళ్ళీ తెప్పించాను. పోయినసారి అయిపోయినాయి, ఇవి మళ్ళీ తెప్పించాను అనమాట. యాంటిక్ పీస్ అండి ఇది. పోయినసారి గోల్డ్ ఇది కోటింగ్లో ఉంది, ఇది యాంటిక్ కలర్. యాంటిక్ అనేది చాలా బరువు ఉంటుందండి, బాగుంటుంది, స్ట్రాంగ్ ఉంటుందండి. ఇందులో పోయేది ఏముండదు అసలు, వంగటం కానీ ఎప్పటికైనా ఇది ఇలాగే ఉంటుంది, కలరు పోదు, ఇది ఇలాగే ఉంటుంది. 3 హోల్స్ కనెక్టర్ అండి ఇది, 3 హోల్స్ కనెక్టరు. ఓకేనా? ప్యాకెట్ ఇలా ఉంటుంది. 20 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓకేనా? 1 పీస్ యొక్క ప్రైస్ చెప్తాను నేను. ఇది యాంటిక్ పీస్ అండి, మామూలు గోల్డ్ కాదు, యాంటిక్ పీసు, మంచి క్వాలిటీ. ఈసారి సెకండ్ క్వాలిటీ కాదండి, అన్ని ఫస్ట్ క్వాలిటీయే వచ్చినాయి మనకి. దీని ప్రైస్ వచ్చేసి 19 rupees plus shipping. 3 holes connector, antique piece అని రాసాను. ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందన్నమాట. 19 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది, 3 హోల్స్ కనెక్టర్. ఓకేనండి, 3 హోల్స్ కనెక్టర్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. 1 పీసా 2 పీసా ఎన్ని కావాలో చూసుకొని తీసుకోండి. మన దగ్గర అయితే ప్రస్తుతానికి ఈ మోడల్వి 20 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. 20 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనండి. తర్వాత కట్టుతీగ మళ్ళీ రీస్టాక్ అయిందండి. పోయినసారి చూసిన ఇది రోల్ అనమాట. ఈ రోల్ వైజ్గా ప్రైస్ చెప్తాను, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. కట్టుతీగ చాలా వరకు తీసుకుంటున్నారు. మళ్ళీ నేను నిన్ననే వచ్చింది స్టాక్, మళ్ళీ తెప్పించాను అనమాట. మంచి క్వాలిటీ కట్టుతీగ, నేను మేకింగ్ చేసేవి కూడా వీటితోటే చేస్తానండి. 6 మంత్స్ గ్యారంటీ ఉంటుంది. అయితే ఏదైనా సరే 1 గ్రామ్ గోల్డ్ అంటే వాటర్ తగలకుండా ఉంటేనే, మనం వాటిని సేవ్ చేసుకుంటూ ఉంటేనే చక్కగా ఉంటాయి. కవర్లోనే తీసుకుని కవర్లోంచి మళ్ళీ పెట్టి కవర్లో పెట్టేసుకుని సేవ్ చేసుకుంటుంటే స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటాయి. వాటర్ తగలకుండా జాగ్రత్త పడాలి. కాకపోతే కట్టుతీగ మటుకు ఫస్ట్ క్వాలిటీ కట్టుతీగ అండి. ఇది నేను మేకింగ్ చేయాలని చెప్పి తెప్పించింది. ఇక అదే మోడల్ కంటిన్యూ అవుతుంది, నేను మార్చట్లేదు, ఇదే తెప్పిస్తున్నాను. రెండో స్టాక్ అయినా మూడో స్టాక్ అయినా. ఈ కట్టుతీగ ప్రైస్ మీకు తెలుసు కదా, ఇదేనండి. దీని ప్రైస్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. 85 రూపీస్ 1 రోల్. ఇలాంటి రోలు 85 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనండి, 85 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది కట్టుతీగ.
ఇది బ్యాక్ చైన్ పోయినసారి బ్రాస్ గోల్డ్ అండి. ఇది పోయినసారి తీసుకున్నారు కదా, అది ఇంకా కొంచెం ఉంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. నేను మళ్ళీ సెకండ్ కూడా స్టాక్ తెప్పించానండి. సెకండ్ టైం తెప్పించాక కూడా చాలా వరకు తీసుకున్నారు. ఫస్ట్ టైం వరకు అయిపోయింది, మనం క్లియరెన్స్ సేల్లో పెట్టినప్పుడు ఇది అయిపోయిందండి. సెకండ్ స్టాక్ ఇది. సెకండ్ స్టాక్లో కొంత ఉంది, ఇంకా అయిపోవచ్చింది. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. క్వాంటిటీ చాలా తక్కువ ఉందండి, ఇలా క్వాంటిటీ ఉంది. ఓకేనా. ఇది మీటర్ లెక్క ఇస్తున్నాను కదా, తెలుసు కదా మీకు. మీటర్ ప్రైస్ చూసుకోండి. సెకండ్ స్టాక్ అండి ఇది, క్లియరెన్స్లో అది కాదు. ఓకే, 1 మీటర్ వచ్చేసి 20 రూపీస్. ఇది 1 మీటరు ఎగ్జాక్ట్గా మీకు కొలిసి పంపిస్తాము. 1 మీటర్ వచ్చేసి 20 రూపీస్ అన్నమాట. చైను ఇది చాలా యూజ్ అవుతుంది. బ్యాక్ చైన్ కొంచెం ఇలా కట్ చేసైనా బ్యాక్ చైన్గా పెట్టుకోవచ్చు, లేదు లాంగ్గా పెట్టుకొని ఇక్కడ ఒక పూస ఇక్కడ ఒక పూస వేసుకోవడం వచ్చిన వారికి, లేదా అది ఇది కాదంటే చివర ఒక్క గోల్డ్ బాల్ లాంటి నక్షి బాల్ పెట్టుకుని ఉట్టి చైన్ తగిలించుకున్న మంచి అందంగా ఉంటుంది. బ్రాస్ గోల్డ్ కాబట్టి మీకు అందంగానే నైస్గానే కనపడుతుందండి. వాటర్ తగలకుండా ఉంటే ఇది కూడా చానాళ్ళు ఉంటుంది. 1 మీటర్ వచ్చేసి 20 రూపీస్. బ్యాక్ చైన్ అని 2 mm సైజ్ అనమాట. అంటే సన్నగా ఉంటుంది. ఈ లింక్స్ అనేవి సన్నగా ఉంటాయి కాబట్టి 1 మీటర్ వచ్చేసి 20 రూపీస్. 2 mm అని పెట్టాను గుర్తు కోసం. బ్యాక్ చైన్ 1 మీటర్ వచ్చేసి 20 రూపీస్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. జంప్ రింగ్స్ తెలుసు కదండి మీరు, చాలామంది తీసుకున్నారు జంప్ రింగ్స్ అనమాట. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. 1 పీస్ వచ్చేసి 1 రూపీ కదా, మీకు తెలుసు కదా. ఇంకా ఉన్నాయండి ఇవి స్టాక్, మళ్ళీ వస్తున్నాయి. ఎవరికైనా కావాలంటే ఎన్ని పీసులు కావాలో అన్ని తీసుకోవచ్చు. ఓకేనా. దీని ప్రైస్ చూడండి, 1 రూపీ. 1 పీస్ వచ్చి 1 రూపీ, మొన్నటి ప్రైజేనండి ఇది. జంప్ రింగ్ 1 పీస్ వచ్చేసి 1 రూపీ. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి మీరు. ఓకేనా. ఇంకా స్టాక్ ఉంది, మళ్ళీ నేను తెప్పిస్తున్నాను. ఇలా ఉంది మన దగ్గర. ఓకేనా. జంప్ రింగ్స్. తర్వాత ఇది బ్యాక్ చైన్ అండి. ఇందాక చిన్న చైన్ సిల్వర్లో చూపించాను కదా, ఇదేమో 2 mm సైజు. ఇది బ్యాక్ చైన్కి ఉపయోగించవచ్చు కానీ సన్నగా ఉంటుంది. దీనికి దీనికి తేడా ఉంటుంది అనమాట. ఇది పెద్ద హోల్స్ వస్తాయి. బ్యాక్ చైన్ మీకు తెలిసే ఉంటుంది, మనకి హుక్స్తో సహా వచ్చేస్తుంది. హుక్స్ అండి, ఇది హుక్స్ ఉంటుంది. తర్వాత చైన్ ఇంత లెంగ్త్ ఉంటుంది, చివర రింగ్ ఉంటుంది కదా, ఈ రింగ్లో మనం పెట్టేసుకుంటాం. ఇది బ్యాక్ హుక్ వస్తుంది కాబట్టి ఇంతవరకు మనం ఇక్కడ మేకింగ్ చేసినవి ఏవైనా దీనికి యాడ్ చేసుకోవచ్చు. మేకింగ్ చేసే వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. ఇది వచ్చేసి ఇంత లెంగ్త్ ఉందండి మనకి, ఇంత లెంగ్త్ ఉంది. ఓకే, అంటే ఒక 5 ఇంచెస్ ఉందండి, 5 ఇంచెస్ ఉంది ఇది. ఓకే, 5 ఇంచెస్ ఉంది. హోల్స్, పెద్ద హోల్స్ ఇదనమాట. బ్యాక్ చైన్ విత్ హుక్స్తో సహా వచ్చేసింది. ఇంకా దీన్ని ఏమీ మనం చూసుకోకర్లేదు, దీంట్లో మనం ఏదైనా మేకింగ్ చేసుకొని దీనికి యాడ్ చేసేసుకోవచ్చు. బ్యాక్ చైన్ అనమాట, మంచి ప్రీమియం క్వాలిటీ. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి ఇదండి. వన్ పీస్ వచ్చేసి 50 రూపీస్. బ్యాక్ చైన్ లాంగ్ అని పెట్టాను. లాంగ్ అని ఎందుకు పెట్టానంటే ఇందాక సిల్వర్లు చిన్నవి చూపించాను కదా హుక్స్ తోటి ఫస్ట్లో, అందుకని ఇది లాంగ్ అని పెట్టాను. 50 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇందులో గోల్డ్ దొరకలేదండి, గోల్డ్ కూడా తెప్పిస్తాను ఈసారి. 50 rupees plus shipping one piece వచ్చేసి. బ్యాక్ చైన్ లాంగ్ అని ఇలా స్క్రీన్ షాట్ ఎలాగా పెట్టానో అలా స్క్రీన్ షాట్ తీసుకుంటే కన్ఫ్యూజన్ అనేది ఉండదండి. ఓకేనా? Back chain long 50 rupees one piece plus shipping. ఇందాక 3 హోల్ కనెక్టర్ చూపించాను కదండి, అది యాంటిక్ పీస్ అన్నాను కదా, ఇది ఈ మోడలు అది అలాంటిదే. ఇది కూడా 3 హోల్స్ కనెక్టర్, కాకపోతే ఇది గోల్డ్ పాలిష్ మైక్రోప్లేటెడ్ అండి. ఇది కూడా చాలా బాగుంది, అసలు మంచి డిజైన్ కూడా వచ్చింది చూడండి కనెక్టర్ మీద. తర్వాత దీని స్పెషాలిటీ ఏంటంటే hook, fish hook with chain అనమాట. విత్ చైన్, బ్యాక్ చైన్తో సహా వచ్చేసింది. ఈ హుక్ తీసేస్తే మీరు ఒక్క నిమిషం చూపిస్తాను. ఇదిగోండి హుక్ తీసేసాను, దీనికి పెట్టిన లింక్ హుక్ తీసాను కదా, తీసాను. ఇదేమవుతుందంటే ఇది ఒక సైడ్ ఉంటుంది, ఇది ఒక సైడ్ ఉంటుంది మనకి మేకింగ్ చేసుకునే వాళ్ళకి. ఓకే, ఇలా ఉంటుంది. బ్యాక్ చైన్ వచ్చేస్తుంది. ఇది పెట్టేసుకొని ఇలాగా దీనికి హుక్ పెట్టేసుకుంటాం, అంతే కదండి. ఇలా హుక్ పెట్టేసుకుంటాం. రెండు హారం అనేది రెండిటికి కనెక్టర్ అవుతుంది. ఇది హుక్ వేరే, ఇది వేరే, అది వేరే తీసుకోకుండా అన్నీ ఒక్కచోటే ఉన్నాయన్నమాట. ఇది ఒక సెట్ అనమాట. ఓకే, ఇటు నుంచి ఇట్లా హారం వస్తుంది కదా మనకి, హుక్ ఉంటుంది, బ్యాక్ చైన్ ఉంటుంది, పని అయిపోతుంది అనమాట. ఇలా 3 holes connector with fish hook and చైన్తో సహా వచ్చిందనమాట ఇది. ఓకే, ఇది నేను వివరంగా రాశాను చూడండి, దీని ప్రైస్తో సహా వివరంగా రాశాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. ఏమని రాశానంటే 2 connectors with chain hook 1 piece వచ్చి 80 రూపీస్ అండి. ఇది మంచి ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుంది. ఒకటే సెట్ ఒక చోటే వచ్చేసింది మీకు, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కనెక్టరు 3 హోల్స్ కనెక్టరు. దీని ప్రైస్ ఏంటంటే ఇదండి ప్రైజు.
Okay, 80 rupees plus shipping charges అయితే ఉంటాయి. ఓకే, 80 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. మనకి 2 connectors with chain hook అని పెట్టాను. ఆ కనెక్టర్ ఎన్ని హోల్స్ కింద రాశాను, 3 holes plus shipping 180 అదే సారీ 1 పీస్ వచ్చేసి 80 rupees. Okay, with fish hook. ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్, దేని దానికి క్లియర్గా ఉంటుంది. ఓకేనండి. మనకైతే ఇవి 15 పీసెస్ రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ త్వరగా బుక్ చేసుకోండి. 15 పీసెస్ మాత్రమే దొరికాయి. నాకు నచ్చినాయండి, తెప్పించాను. కానీ ఈసారి ట్రై చేస్తాను. 15 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి ఇప్పుడైతే. ఈ వీడియో అవ్వగానే మనకి స్టాక్ ఎంతవరకు ఉంటుందో చెప్పలేను, త్వరగా తీసేసుకోవచ్చు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. తర్వాత ఆనిక్స్ బీడ్స్ అండి, పోయినసారి వీడియోలో చూపించాను కదా. ఇవి green colour, thick green colour onyx beads. ఇందులో 20 పీసెస్ ఉంటాయి. ఇలాంటి కవర్స్ నేను చూపించాను. కలర్ అదే సారీ ఇదేంటి ప్యాకెట్ వైజ్గా తీసుకోవాలని చెప్పాను కదా, అలాగే తీసుకోవాలండి. ఇది ప్రైస్ వచ్చేసి, దీని ప్రైస్ ఆనిక్స్ బీడ్స్ 2 ప్యాకెట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి అయిపోయినాయి. ఇవి కూడా 2 ప్యాకెట్స్ ఉన్నాయి. థిక్ గ్రీన్ మంచి ఆనిక్స్ బీడ్స్ అనమాట. మధ్యలో గోల్డ్ బాల్స్ కానీ లేకపోతే పెరల్స్, స్వరోస్కి పెరల్స్ ఫస్ట్ చూపించాను కదా, అలాంటివి కానీ వేసుకొని ఒక లైన్ గుచ్చేసుకున్నా చాలండి, కట్టితే కూడా అక్కర్లేదు. చాలా బాగుంటాయి, డీసెంట్గా ఉంటాయి, మంచి క్వాలిటీ షైనింగ్ అండి, పిచ్చి పూసల్లాగా ఉండవు మీకు. ఆనిక్స్ బీడ్స్ అనమాట, థిక్ కాబట్టి మధ్యలో లైట్ కలర్ ఏదైనా స్వరోస్కి వేసుకోవచ్చు. గోల్డ్ బాల్స్ అలా వేసుకుని ఒక చిన్న లైన్ 16 ఇంచెస్ 15 ఇంచెస్ మెడకంట వేసుకున్న చాలా బాగుంటుంది. థిక్ గ్రీన్ ఆనిక్స్ అని పెట్టాను చూసారా. 1 ప్యాకెట్ వచ్చేసి 75 రూపీస్. పోయినసారి ప్రైస్ అనండి, ప్రైస్ ఏం పెంచలేదు నేను, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఈ గ్రీన్ ఆనిక్స్ అనేవి, థిక్ గ్రీన్ ఆనిక్స్ అనేవి 2 ప్యాకెట్లు ఉన్నాయండి అంతే. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే పగడాలు ఉన్నాయండి. పగడాలు కూడా మనకి 1 ప్యాకెటే ఉందండి, అయిపోయింది. ఇంకా ఒక ప్యాకెటే ఉంది. గుర్తు చేద్దామని ఇచ్చా, ఎవరికైనా కావాలంటే ఉంటుందని చూపిస్తున్నాను. ప్యూర్ పగడాలు పోయినసారి వీడియోలో చూపించాను కదా, అవే ప్రైజు. 20 పీసెస్ ఉంటాయి ఇందులో, ప్యాకెట్ వైజ్గా ఇస్తున్నాను కదా. ఓన్లీ 1 పీసే ఉంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా సేమ్ పోయినసారి చెప్పినట్టే ఉన్నాయండి. ప్యూర్ పగడాలండి ఇవి, గుర్తు చేస్తున్నాను మళ్ళీ మన ఫ్రెండ్స్కి. పగడాలు వచ్చేసి 1 ప్యాకెట్ 100 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. పోయినసారి ప్రైజేనండి. మంచి ప్యూర్ పగడాలండి. పగడాల ప్రైజులు ఎలా ఉంటాయో మీకు మార్కెట్లో తెలిసే ఉంటుంది కదా. 20 పీసెస్ వచ్చేసి 100 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇవి మీరు పోయినసారి చూసారు కదా, వీటిలో వైట్ అండ్ ఈ మల్టీ కలర్ చూపించాను కదా, వైట్ అయిపోయినాయండి. ఈ మల్టీ కలర్వి ఒక 6 పీసెస్ ఉన్నాయి, అవి కూడా 20 తెస్తే అవి అయిపోయినాయి. ఇంకా మనకి 6 పీసెస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? దీని ప్రైస్ మీకు తెలుసు కదా. ఇదండి మల్టీ కలర్ ఫ్లవర్ కనెక్టర్ అని పెట్టాను. 3 హోల్స్. ఇది ఒకసారి బ్యాక్ సైడ్ వీడియోస్ పూర్తిగా చూడని వారు ఎందుకు పనికి వస్తాయి, దేనికి పెట్టారు ఇదని అడిగారు. సరిగా చూసుకుంటే అర్థమవుతుంది కదండి. ఇది 3 హోల్స్ కనెక్టర్ కనెక్టర్ లాగా ఇలాగే, కాకపోతే ఇది ఫ్లవర్ అనమాట. ఇంకా చాలా బాగుంటుంది. మధ్యలో మనకి బీడ్స్ మధ్యలో ఇలా వేసుకోవచ్చు, స్పిన్నర్స్ మధ్యలో ఇలా వేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇవి 1 ఇంచ్ ఉంది, వెడల్పు అయితే 1 ఇంచ్ ఉంది, పొడుగు లేదు కానీ. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి ఇది మీరు నేను ఇది థర్డ్ టైం కదండి చూపించటం. చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. 65 rupees 1 piece. 3 holes connector అండి. కనెక్టర్ అని పెట్టాను, 3 హోల్స్ అని పెట్టాను. ఒక్కసారి క్లియర్గా చదువుకుంటే మీకు ఐడియా వస్తుందన్నమాట. లేదంటే వాట్సాప్లో చెప్తాను డీటెయిల్స్. 1 పీస్ వచ్చేసి 65 రూపీస్, మల్టీ కలర్ మాత్రమే, ఓన్లీ వైట్ అనేవి అయిపోయినాయండి. సేమ్ మోడల్ అయితే దొరకట్లేదు, కనెక్టర్స్ చాలా ఉంటున్నాయి. కలర్ కూడా వేరే చేంజ్ చేంజ్గా వస్తుంది. ఇంత క్వాలిటీగా ప్రీమియం క్వాలిటీ అచ్చం గోల్డ్ వాటిలాగా లాంటివి దొరకట్లేదు తెప్పిద్దామంటే. ఇవైతే 6 పీసెస్ మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 6 మాత్రమే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. తర్వాత నక్షి బాల్స్ అండి. పోయినసారి వీడియోలో చూపించిన నక్షి బాల్స్ ఇంకా మిగిలిన ఎన్ని ఉన్నాయో ఎవరికైనా కావాలేమో అన్నట్టు చూపిస్తున్నాను. ఇది ఓవెల్ షేప్ అండి, క్లియర్గా చూసుకోండి. వాట్సాప్లో కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇది ఓవెల్ షేప్, ఓకేనా? పోయినసారి వాటిల్లోయే కానీ ఉన్న పీసులు ఎన్ని అయిపోయినాయి ఎన్నో చూసుకుని ఇప్పుడు పెట్టానండి, మళ్ళీ ఎవరికైనా అవసరం అవుతాయి అనేసి. ఇది ఓవెల్ షేపు, ఒకసారి చూసుకోండి. ఓకే, ఇవి మటుకు మనకి ఎన్ని ఉన్నాయండి? 9 పీసెస్ ఉన్నాయి. నా చేతిలో ఉన్నంత వరకే ఉన్నాయి. 9 పీసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో పింక్ చేసుకోవచ్చు. 9 పీసెస్లో మీరు 5 తీసుకున్న 4 తీసుకున్నా సరే ఇటు రెండు ఇటు రెండు వేసుకొని మధ్యలో ఏదన్నా చైన్ లాంటిది పెట్టుకున్న నక్షి బాల్స్కున్న వాల్యూ వాటికి ఉన్న లుక్ అనేది ఎప్పుడూ మారదండి. ఎవర్ గ్రీన్, ఇవి ఏ టైంలో అయినా ఇవి ట్రెండింగేనమాట. కాబట్టి నక్షి బాల్స్ ఇవి ఓవెల్ షేపు, ఓకేనా? ఇవి దీని ప్రైస్ చూసుకోండి, 65 రూపీస్ పోయినసారి ప్రైజేనండి. 65 రూపీస్ వన్ పీస్ వచ్చేసి. వన్ పీస్ వచ్చేసి 65 రూపీస్. ఓవెల్ షేప్, షేప్ ఇలా కనపడుతూనే ఉంది కదా, ఇలా తీసుకోండి ప్లీజ్. మంచిగా జూమ్లో కనపడుతుంది కాబట్టి ఇలా తీసుకోండి. ఏ షేప్ కావాలంటే ఆ షేపే తీసుకోండి. ఏవి ఎన్ని ఉన్నాయో కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇవి అయితే 9 ఉన్నాయి. నక్షి 65 రూపీస్ ఓవెల్ షేప్, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.